ముసునూరు మండలానికి నాగార్జునసాగర్ జలాలు తీసుకువస్తా: చైర్మన్ రాపర్ల బాలకృష్ణ. ముసునూరు మండలానికి నాగార్జున సాగర్ జలాలు తీసుకువచ్చేందుకు నాగార్జునసాగర్ ఎడమ కాలువ చైర్మన్ రాపర్ల బాలకృష్ణ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నూజివీడు మండలం దిగవల్లి వద్ద వేంపాడు మేజర్ కాలువకి వర్షాలకి పెద్ద గండి పడినది. మినిస్టర్ కొలుసు పార్థసారథి ఆదేశాల మేరకు ఆ గండిని బూర్చడం జరిగినది. పైనుంచి తెలంగాణ నీరు వస్తుందని చెప్పగా, రామచంద్రపురం రెగ్యులేటర్ వద్దకు వెళ్లడం జరిగింది. అక్కడ నూజివీడుకి పోవు కాలువ గేట్లు మూసిన డ్యామేజ్ అవ్వటం వలన నీరు వృధాగా పోయి వేంపాడికి నీరు రావడం లేదు. ఈ సమస్యను నాగార్జునసాగర్ అధికారులకు చెప్పడం జరిగినది. సూరేపల్లి దగ్గర సుమారు ఆరుగండ్లను చైర్మన్ రాపర్ల బాలకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్మన్ రాపర్ల బాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, త్వరలో సాగరు కాల్వకు పడిన గండ్లు పూడ్చి వేంపాడు జోన్ త్రికి నీరు వచ్చేలా అధికారులని ఆదేశించి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఏది పైపు ఇప్పుడు కాదు, మనం దిగినాక చేస్తలే అబ్బా. మీరు ముందు
బ్రదర్ దిగు.
అది దిగేది కాదండి, ఏర్పాటు దిగాల, దిగేది కాదు. ఇది కాళ్ళు సపోర్ట్
నీ హైట్కి అసలు ఇక్కడ దాకా కూడా రావు.
అండి, ఇది కాళ్ళు సపోర్ట్ వస్తుంది అప్పుడు దిగేది కాదు. కాళ్ళు
కాళ్ళు జారి అనుకో ఏళ్ళు పోతాయండి.
కాళ్ళు పట్టుకుంటుంది.
దాని మీద అయితే తిన్నంగా దాని మీద ఆ గోడకు తన్ని పట్టవచ్చు.
ఇది ఇది తన తనది కదా,
ఇప్పుడే ఇప్పుడు
అది అట్ట ఎక్కుతూ అది అట్ట పోతాం మనం.
ఇదిగో ఈ సాయి దీని మీద పోవచ్చు.
అంటే అదే దానికి దాని పాదు కాదండి, దాని పాదు కాదు.
ఏ దాని మీద ఎట్ట పోవటం?
ఏమండి ఖాళీ చేస్తారండి, ఖాళీ చేస్తే ఇగో దీని మీద నుంచి
చేయండి మోగు
మోగ దానికి కడతారు.
వెళ్ళవచ్చు.
మోగిటేయండి, చిలకటేయండి.
మూగట్టుపోతే ఇగో ఆ బోర్డుల మీద మనం పెట్టుకుంటూ పోవచ్చు.
మీ చేతిలో మోగిటేయండి.
ఇస్తున్నాను. ఎలా తీకు ఇటు నుంచి ఇప్పుడే.
అది
తొక్కండి కింద కాలు. వదిలేసేయండి, వదిలేసేయండి.
దానికి కట్టండి.
కట్టే దానికి కట్టేసి చాలు.
రాష్ట్ర నువ్వు పలచగా దిగు.
ఓడి చెప్పండి, చూడండి సార్ పైన ఉందా ఇంకా
దిగు, దిగితే మిగతా వాళ్ళు దిగుతారు.
ఇంకో ఇంకో ముడి
అది అన్ని పెట్టండి.
పని ఉన్నప్పుడే
ఇది అది అన్ని పెట్టు.
హెడ్ మొత్తం పోతే ఇంకేముంది? అడుగున్నర తీసుకో.
అదే ఎట్ట పోతాం పోతాం ఏడైతే
తగ్గింది. అయ్యా చాలు, చేస్తున్నాను ఫోన్.
మరి ఆడ ఏడే దిగాల నిమ్మల దాట కాళ్ళు.
మీరు ఈ రెండు చేస్తే చాలు, అది ఒకటి వేసుకుంటే చాలా వరకు ఇది అవుతుంది. అయిపోయిందని చూసుకోవచ్చు.
దీని మీద రెండు అట్లా బారుగా
రెండు అయితే
స్లోప్ ఉంటుంది వస్తే నయం కదండి. ఆ స్లోప్ ఉంటుంది కదా, జాగుకుంటూ రావాలి
అంత దూరం నుంచి రాలేరండి.
అంత దూరం నుంచి రాలేదులేండి.
బారుగా దూరం నుంచి నేనంట
అంత దూరం నుంచి మనిషి
ఆ నడుము కట్టుకోమనండి. కింద దిగిన తర్వాత కూడా చేసుకుంటారు. నడుము కట్టుకుని నిదానంగా వదలొచ్చుగా పైనుంచి.
అన్నారు వికాంలో పెద్దలు.
అటు నుంచే ఎటు దిగం కాదు,
ఏమే మేనేజరే అక్కడ కష్టపడే
దిగం కాదండి.
దిగదు గోడ గోడ జారిపోతుంది కింద.
స్లోపు దీనికి జారిపోద్దండి. ఏం జారేది?
అటు జారాలనుకుంటే అటు అటు కట్టాలి.
మన మోపు మోపు పట్టుకొని ఉంటాం కదా పైన.
కట్ ఎక్కే సచి.
నేను అట్లే చేస్తే మన మన
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.